ఇది బొబ్బాయికాయ తోట అండి. ఇది వైరస్ ప్రభావంతో ఇలా అయిపోయినది. వైరస్ ఈ ఏరియాలో ఎక్కువగా సోకటం వల్ల బొబ్బాయికి పెద్దగా ఆశించేంత లాభం రాలేదండి. బొబ్బాయి తోటలో ఇది ఒక why Gemini virus. ఈ వైరస్ వచ్చిన ఏ తోటలో కూడా పెద్దగా కాయ నాణ్యత ఉండదండి. ఇప్పుడు వీటికి అన్ని అడవి జంతువులు, అడవి జాతి కోతులు, కొండముచ్చులు అన్ని తినేస్తూ ఉన్నాయి. రైతులు వదిలేశారండి వీటిని. ఈ వైరస్ వచ్చిన ఏ తోటలు కూడా బాగోలేవండి. ఇటువైపు చూడండి, కోతులు ఎలా ఉన్నాయో అన్నీ తినేస్తున్నాయి బొబ్బాయికాయ తోటని. చూడండి, జెమినీ వైరస్ వచ్చిన తోటలు ఇలానే అయిపోతాయండి అన్నీ. కాయల్లో నాణ్యత ఉండదు, చివరలన్నీ ఇలా ముడుచుకొని పోతూ ఉంటాయి. కాయలు సరిగా సేఫ్ ఉండదండి, అన్ని మచ్చలు వచ్చేసి ఇలా పాడైపోతూ ఉంటాయి. ఈ జెమినీ వైరస్కి ఈ తెగుళ్ళు అండి ఇవి. ఈ తెగుళ్ళకి ఎక్కువగా మందులేమీ లేవు. కొన్ని వందల కోతులు దీంట్లో నుంచి ఇప్పుడు పారిపోయినాయండి నేను వచ్చిన తర్వాత. ఇవి కూడా చాలా ఇష్టంగా తింటాయి ఈ బొబ్బాయిని. అలాగే కొండముచ్చులు కూడా ఉన్నాయండి. ఇప్పుడే నన్ను చూసిన తర్వాత పారిపోయినాయి. కలుపు ఎక్కువగా అవ్వటం కూడా దీనికి ఒక కారణం. అంటే రైతు ఎందుకు వదిలేశాడంటే దీన్ని ముందు తోట నాణ్యంగా లేదండి. నాణ్యత లోపించటం వల్ల దీన్ని అంతగా సాగు చేయలేదు. చూడండి ఎలా తింటున్నాయో కోతులు, విచిత్రంగా తింటున్నాయి చూడండి. అన్ని కోతులేనండి దీన్ని డ్యామేజ్ చేసినది. కొన్ని కాయలు తినవచ్చు, తినటానికి బాగానే ఉంటుంది, కానీ అంత టేస్ట్ ఉండదండి కాయలకి. టేస్ట్ తగ్గిపోతుంది బాగా.
ఓకేనండి, ఒక కాయ కోసాను కానీ అది కింద పడిపోయింది. చూద్దాం, ఇంకో కాయ కోసి చూద్దాం. ఇలాంటి వాటికి కూడా మన దగ్గర ఆర్గానిక్ మందులు ఉన్నాయండి. చాలామంది రైతులు మన దగ్గర నుంచి తీసుకెళ్ళి ఆర్గానిక్ వాడారు. కొన్ని తోటలు బాగానే ఉన్నాయండి. చూడండి ఎలా కాసిందో, కానీ ఉపయోగం లేదండి. కాయల్లో దమ్ముండదు, తినటానికి నాణ్యత ఉండదు, అంత టేస్ట్ ఉండదు. చూసారండి కాయకి ఎలా డ్యామేజ్, ఎలా సారలు వచ్చాయో, ఇలా సారలు వచ్చేస్తూ ఉంటుందండి. ఇంకో మంచి బొబ్బాయి తోటని చూసి నేను మీకు ఒక వీడియో పెడతానండి, ఎలా ఉంటుందో, వీటికి ఏ మందులు వాడాలో ఏంటో కూడా చెప్తాను. మన దగ్గర ఆర్గానిక్ ఉందండి, నెంబర్ వన్ మందులు. ఇది వాడుకుంటే మొదటి నుంచి ఈ జెమినీ వైరస్ కానీ బొబ్బర తెగులు కానీ రాదండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయిందో బొబ్బాయి తోట. కాయ కుళ్ళుడు వచ్చేస్తుంది, కాయ సేపు రాదు, లెవెల్ రాదు, మెలకలు మెలకలుగా తిరుగుతుంది. బోరాన్ లోపం కూడా ఉందండి దీనికి. ఈ వైరస్ వచ్చిన కాయలన్నీ అలాగే అయిపోతుంటాయండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.